హాయ్ దోస్తులు, మాకు దసరా సెలవులు వచ్చాయి. మా అమ్మ అయితే అప్పాలు చేయడానికి మమ్మల్ని పిండి పట్టించుకోవడం రమ్మన్నది. అదే మర పట్టించడం అంటారు కొందరైతే. మేము పిండి పట్టించడానికి మా గిన్నె దగ్గరికి వెళ్ళాము. గిన్నె సౌండ్ బాగా వస్తుంది. అబ్బాబ్బాబ్బా, ఏం సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ మీరు వింటే బాగుంటుందని మేము ఆఫ్ చేశాము. చూద్దాం ఈ పిండి పట్టించినాక ఏమేం చేస్తారో. పిండి చూడండి, సౌండ్ ఎలా వస్తుందో చూడండి. అబ్బాబ్బా, ఏం సౌండ్, ఇంత సౌండ్ ఎప్పుడు వినలేదు. ఈ సౌండ్. పిండి అయితే పట్టించడం జరిగింది. ఎవరైనా పొనగల గ్రామస్తులు ఉంటే ఈ పిండి పట్టించుకోవడానికి ఈ నెంబర్ కాల్ చేయండి, పట్టిస్తారు. పిండి అయితే పట్టడం జరిగింది. ఇంటికి తీసుకొచ్చాము. అమ్మ వాళ్ళు పిండి కలుపుతున్నారు. పిండి కలిపేయడం జరుగుతుంది. పిండి కలిపి ఇలా అయింది. ఇలా కలిపినాక ముద్దలు చేసాము. ముద్దలు చేసుకున్నాక అప్పాలు చేయడం జరుగుతుంది. పుట్నాలు కలిపారు అమ్మవారు మంచిగా ఉండడానికి. బాగుంది. ఇలా మొత్తాన్ని ముద్దలు చేయడానికి అయితే పిండి రెడీ చేశారు. ఇలా కొద్ది కొద్దిగా ముద్దలు ముద్దలు చేస్తున్నారు. మా చెల్లెమ్మ అయితే చూస్తున్నది, అప్పాలు ఎప్పుడు చేస్తున్నారా అని. ముద్దలు చేశారు. నానమ్మ ముద్దలు చేస్తుంది. అన్నయ్య అప్పాలు చేస్తున్నాడు. అప్పాలు చేసి పక్క పెట్టిండు. అన్నయ్య అయితే బాగా సిగ్గుపడతాడు. మా అన్నయ్య బాగా సిగ్గుపడుతున్నాడు అప్పాలు చేయడానికి. మా నానమ్మ ముద్దలు చేసిస్తుంటే అప్పాలు చేస్తున్నాం. అన్నయ్య బాగా సిగ్గుపడి అప్పాలు చేస్తున్నాడు. మా చెల్లమ్మ ఎప్పుడు అప్పాలైతే అని చూస్తున్నది. నూనె వేడైంది. వేడవడంతో ఒకటి శాంపిల్ కొరకు ఒకటి వేశారు, కాలింది అది. ఒక అప్పాలన్నీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నారు వేస్తున్నారు. అప్పాలు ఎప్పుడైతే అని మేము చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం. చూడండి ఎలా అవుతాయో. మా చెల్లెమ్మ వాటి కోసమే చూస్తున్నది, అప్పాలు ఎప్పుడైతే ఎప్పుడైతే అని చూస్తున్నది. మా ఇక్కడైతే గారెలు అంటారు వీటిని. మీ దగ్గర కొందరు చెక్కలు అంటారు, చెక్కలు అంటారు, కొందరు గారెలు అంటారు. వీటి తర్వాత మడుగు పూలు కూడా చేశారు, పునుగులు అంటారు కొందరు. మీ భాషలో ఏమంటారో, మీ దగ్గర ఏమంటారో వీటిని కామెంట్లో తెలపగలరు ఫ్రెండ్స్. మొత్తానికైతే అప్పాలు రెడీ అయినాయి. గ్యారప్పాలు అంటారు మీ తెలంగాణలో. మీ భాషలో ఏమంటారు, మీ ప్రాంతాల్లో తెలుపగలరు కామెంట్ రూపంలో. అప్పాలు రెడీ అవుతున్నాయి. మళ్ళీ ఒక అప్పాలు రెడీ అవుతున్నాయి. మా నాన్నమ్మ ముద్దలు తయారు చేస్తున్నది, చూస్తున్నది. వీళ్ళేమో వీడియో తీస్తున్నారు, ఏమో చేస్తున్నారు అని. మా యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మురుకుల కోసం కూడా మురుకులు తయారు చేయడానికి చేశారు. Okay, bye friends.